ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురం పురుహూతికాదేవి ధ్యానం వల్ల కలుగు ఉపయోగాలు. శ్లోకం: పురుహూతికృతా యజ్ఞే పురుహూతికా సమ్మత కుక్కుటేశ్వర వామాంగే పీఠికాపుర సంస్థితా. చతుర్భుజాం త్రినేత్రాం చ వరాభయ కరాంబుజాం మాతులుంగం ఫలం సౌమ్యం ధారయంతీం కమండలుం రత్నాభరణ సంయుక్తాం రక్తమాల్యానులేపనాం ప్రసన్నవదనాం నిత్యా ధ్యాయేత్ పురుహూతికా. భావం: పురుహూతుడు అనగా ఇంద్రుడు. ఇంద్రుడు చేసిన యజ్ఞం వల్ల సంతోషించి ఆవిర్భవించిన తల్లి పిఠాపురములో వెలసిన స్వయంభూ కుక్కుటేశ్వర స్వామి యొక్క ఎడమ భాగములో కొలువై ఉన్న తల్లి. నాలుగు భుజములను మూడు కన్నులను కలిగి ఉన్నది. తన హస్తాలతో వరదముద్ర అంటే వరాల నిచ్చేదిగాను, అభయముద్ర భయాన్ని పోగొట్టేదిగాను ధరించి ఉన్న తల్లి. మిగిలిన రెండు చేతులలో మాతులుంగ ఫలం అనగా మహాలింగ పండు లేదా నిమ్మజాతి పండు మరియు కమండలాన్ని ధరించి ఉన్నది. నవరత్న ఖచిత ఆభరణాలతో, ఎర్రని పూలమాలలతో, గంధాక్షతలతో శోభిస్తూ ప్రసన్నమైన ముఖముతో నిత్యము వెలిగిపోయే పురుహూతికాదేవిని నేను ధ్యానిస్తున్నాను ధ్యానిస్తున్నాను. ధ్యాన ఫలం సకలైశ్వర్య ప్రాప్తి. ఇంద్రుడు కోల్పోయిన రాజ్యాన్ని, వైభవాన్ని ప్రసాదించిన తల్లి కాబట్టి ఆమెను కొలిచిన వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం కలుగుతుంది అని అంతరార్థం. అభయ అభయహస్తం భక్తుల భయాలను, ఆందోళనలను ఆందోళనలను దూరం చేస్తుంది. సంతాన సౌభాగ్యాలు. పిఠాపుర క్షేత్రం పాదగయాగా ప్రసిద్ధి. ఇక్కడ దేవిని దర్శించడం వల్ల వంశాభివృద్ధి, కుటుంబ సౌఖ్యం కలుగుతాయని భక్తుల నమ్మకం. ఇక జ్ఞానసిద్ధి. కమండలం జ్ఞానానికి చిహ్నం.
తల్లిని ధ్యానించడం వల్ల బుద్ధి కుశలత, ఆధ్యాత్మిక ఉన్నతి లభిస్తాయి.